రమాలా కలెక్షన్స్ ఫిబ్రవరి 7న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్డింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా. అమ్మ, ఈ పూజలు, నోములు, వ్రతాలు ఏదైనా సరే మనం దైవారాధనకు సంబంధించి చాలా నియమాలు ఉంటాయి. అంటే వ్యక్తులను బట్టి నియమాలు ఉంటాయా? ఆడవారికి ఒక రకంగా, మగవారికి ఒక రకంగా, ఉదాహరణకు తీసుకుంటే సువాసినులకు ఒక రకంగా, పూర్వ సువాసినులకు ఒక రకంగా నియమాలు ఉంటాయా? అంటే ఇప్పుడు మనకి ఎలాగో మహాశివరాత్రి రాబోతోంది, ముందర అదే ఉంది కాబట్టి పండగ నేను దాని గురించే ప్రస్తావిస్తున్నానమ్మా. ఉపవాసం చేస్తారు, జాగరణ చేస్తారు, అభిషేకం చేస్తారు, ఆ రోజు స్వామికి రకరకాల ద్రవ్యాలతో చేస్తూ ఉంటారు. ఇవన్నీ వీళ్ళ అంటే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళలో ఎవరైనా ఏదైనా ఆచరించవచ్చా, లేదంటే ఏదైనా కట్టుబాట్లు ఉన్నాయా?
నిజం చెప్తే ఆ కట్టుబాట్లన్నీ మనం పెట్టుకుని అంటే ఎంతో వ్యాపించాల్సిన మనం మనని మనం ఏం చేసాం అంటే తగ్గించేసుకున్నాం అనమాట. అంటే బెలూన్ చాలా పెద్దగా ఊదుండాలి, అలాంటి దాన్ని చిన్న బెలూన్ కింద మనమే మార్చేసుకున్నాం. ఇక్కడ నిజంగా చెప్తే ఏ సాధనైనా సరే, అది శివరాత్రి అవనివ్వండి, ఏదైనా సాధన అవనివ్వండి, ప్రతి సాధన కూడా ఆత్మకు సంబంధించిందే. మన ఆత్మను ఉద్ధరించుకోవడానికి చేసేదే సాధన. అప్పుడు ఆత్మను ఉద్ధరించుకోవాలి అన్నప్పుడు ఇక్కడ స్త్రీ ఆత్మ, పురుష ఆత్మ, లేకపోతే చూడండి పూర్వ సువాసనాత్మ, సువాసనాత్మ ఇలా ఏం ఉండవు కదా, లేవు.
భేదాలు ఏం లేవు,
ఎవరికి ఆత్మను ఉద్ధరించుకోవాలనిపిస్తే వాళ్ళందరూ చెయ్యొచ్చు. చాలామంది మీరు చూస్తే గొప్పవాళ్ళు అయిన వాళ్ళలో కొంతమంది మీరు శబరి వీళ్ళందరినీ చూసినప్పుడు వీళ్ళందరూ సువాసనలని ఎక్కడా చెప్పలేదు కదా. సువాసనలు కూడా ఉన్నారు, సుమతి, అనసూయ వీళ్ళందరూ, అంటే సీత వీళ్ళందరూ కూడా సాధన చేసిన వాళ్ళే. వాళ్ళు గొప్ప అయ్యారు, వీళ్ళు గొప్ప అయ్యారు. మరి కుంతీదేవి పాండురాజు చనిపోయిన తర్వాతే కృష్ణుడిని పూర్తిగా సేవించి సేవించి ఆఖరికి మీరు చూస్తే కృష్ణుడు ఆవిడకి కనిపించడము, యుద్ధం ముందు చెప్పడం, ఇదంతా మనం విన్నాం భారతంలో. మరి అదే కనుక నిజమైతే వాళ్ళు చేయకూడదు కదా. అప్పుడు చేశారే అనుకోండి, కృష్ణుడు వచ్చి వాళ్ళకి కనిపించకూడదు కదా, ఏ దేవత వచ్చి వాళ్ళకి దర్శనం ఇవ్వకూడదు కదా. ఇక్కడ ఆత్మ సమర్పణకి అసలు శరీరానికి సంబంధం లేదు. అలాంటప్పుడు సువాసిని అంటే కూడా చాలా మంది తప్పుగా అర్థం చేసుకునేది ఏంటంటే భర్త ఉన్న వాళ్ళని సువాసినీలు అనుకుంటున్నారు. అక్కడ సువాసిని అర్చన ప్రీత శోభన శుద్ధ మానస అని చెప్పారు ఆల్రెడీ. అంటే అర్థం ఏమిటి? సువాసిని అంటే ఏంటి? శుద్ధమైన మనస్సు కలది. అంటే మంచి మనస్సు ఉంటే చాలు, వాళ్ళు సువాసనలే.
మంచి మనస్సు.
చాలా మంది మంచి మనసున్న ఎంతో మంది చూస్తే మీరు, ఎందుకంటే నేను చూస్తాను, ఒక ఆవిడ పాపం ఏ పూజ చేయలేనండి, జస్ట్ దండం పెడతాను, ఒకసారి మా ఇంటికి రండి,
అవును.
అంటే పాపం చాలా సార్లు అడిగారు, ఒకసారి మా ఇంటికి రండి అని. ఎందుకు అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఒక పాప ఉన్నదమ్మా. ఆ పాపకి ఇప్పుడు 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఎన్నేళ్ళో కూడా తెలియదు, ఈవిడే చాలా ముసలావిడ.
ఆహా!
అయితే ఆ పాపకి చేతులు పనిచేయవు, కాళ్ళు ఏమీ పనిచేయవు.
అయ్యో!
ఆవిడ మంచం మీదే పడుకుని ఉంటుంది. మా ఆవిడ ఎంత బాగా చెప్పారంటే, నా అమ్మవారు ఈవిడే అమ్మ అని చెప్పి ప్రతి క్షణం ఆవిడ అన్నం పెట్టడాన్ని నైవేద్యం కింద ఎంతో బాగా చేస్తున్నారు ఆ పిల్లకి సేవ. అది మరి ఏమవుతుంది? దైవ పూజ కదా, దేవుడు అలాగే తీసుకుంటాడు. ఎందుకంటే దైవం మానుష రూపేణ ఆయన చెప్పాడు కూడా కదా, అనన్యా చింతయంతో మా ఏ జనా పరుపాసతే. అంటే నేను డైరెక్ట్గా వచ్చి నీకేమి సహాయం చెయ్యను, నా భక్తుడిని ఎవరినో పంపించి నీకు సహాయం చేయిస్తాను.
సహాయం చేస్తే.
అంటే అర్థం ఏమిటి అంటే ఎవరైనా సరే. అయితే మీరు మనుషుల గురించి అంటే స్త్రీ చేయొచ్చా, పురుషుడు చేయొచ్చా, సువాసన చేయొచ్చా, పూర్వ సువాసన చేయొచ్చా, వీటన్నిటికీ మనకు ఆల్రెడీ ఆన్సర్ వచ్చింది. దీనికంటే ఎవరూ చేయకూడదు అని చెప్పడానికి అసలు అంటే ఎవరైనా చెయ్యొచ్చు, ఈ సృష్టిలో చెయ్యకూడనిది ఏదీ లేదు అని చెప్పడానికి ఒకే ఒక ఎగ్జాంపుల్ ఏంటి అంటే, మీరు కార్తీక పురాణం చదువుతారు రోజుకొక అధ్యాయం చొప్పున. అందులో ఒక అధ్యాయంలో ఉంటుంది ఏమని అంటే, ఒక బ్రాహ్మణుడు కార్తీక మాసంలో ఉపవాసం సోమవారం రోజు నక్తం చేసి ఆ నక్తం తిన్న తర్వాత కొంచెం ప్రసాదాన్ని వదిలేసి ఆకుని గోడ బయట పాేస్తారు. గోడ బయట వేసేసరికి అక్కడ ఒక కుక్క ఆ ప్రసాదాన్ని తిని ఈ పూర్వజన్మ స్మృతి కలిగి ఈ బ్రాహ్మణుడితో మాట్లాడుతుంది అని మనం వింటాం అందులో. అంటే ఇక్కడ అసలు ఏ జీవి చేయకూడదు,
అవును.
ఎందుకు చెయ్యొచ్చు అని చెప్తున్నాను అని అంటే, మీరు విన్నప్పుడు ఆ సర్వాంతర్యామి సర్వాంతర్యామి అని 100 సార్లు చెప్తాం.
అవును.
మరి ఆ సర్వాంతర్యామి అన్న పదాన్ని మనం ఎందుకు గుర్తించటం లేదు? ఎందుకు అంటే అందరి లోపల అంతరంగా దేవుడు ఉన్నాడు.
ఉన్నాడు.
మరి అందరి లోపల అంతరంగా ఉన్న దేవుణ్ణి చూడడం కోసం చేస్తున్నదే ఈ పూజ.
పూజలు.
అలాంటప్పుడు ఎవరి లోపల ఉన్న దేవుణ్ణి వాళ్ళు చూడాలి కదా, చూస్తేనే కదా వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు ప్రపంచానికి.
అవును.
అందరూ చేయొచ్చు అని చెప్పడానికి ఇంకెంతకంటే ఏమీ ఆధారం లేదు. అందువల్ల ఏ జీవైనా సరే చెయ్యాలి అన్న జిజ్ఞాస ఉంటే చాలు, ఏ పూజ అయినా చేయొచ్చు. అది పూర్వ సువాసనలు అని అసలు ఎప్పుడైనా అన్నప్పుడు చాలా బాధ ఎందుకు కలుగుతుందంటే, అసలు వాళ్ళని ఎందుకు మనం అలా చూపించాలి?
బాధ. అవును. అవును.
ఎందుకంటే ఆత్మ అన్నది అభివృద్ధి చేసుకోవాలని కానీ, ఆత్మజ్ఞానం సంపాదించాలని కానీ ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే కౌసల్య, సుమిత్ర, కైక వాళ్ళు ముగ్గురు దశరథ మహారాజు లేనప్పుడు కూడా చేశారు కదా.
చేశారు.
ఎందుకు చేశారు అంటే వాళ్ళు అందుకే అంత గొప్పవాళ్ళు అయ్యారు. కుంతీదేవి చేసింది. మరి ఇవన్నీ మనం చదువుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి వాటి నుంచి మనం ఏం చేయాలి? నేర్చుకుని ఆచరించాలి.
ఆచరించాలి.
ఆ ఆచరించినప్పుడు మనం ఇంకా చదవడంలో అర్థం లేదు కదా!
అవును.
ఆచరణలో లేని ఏదైనా అర్థం లేనిదే. అది మనకు అర్థమైతే ఇంకెప్పుడూ కూడా ఎవరిని మనం విమర్శించకూడదు, తక్కువ చేసి విమర్శ కూడా కాదు.
విమర్శించము.
దీన్ని విమర్శించడం వేరు, కించపరచడం వేరు.
అవునమ్మా.
విమర్శించడం అంటే ఏంటి అంటే, మీలో ఏదైతే లోపం ఉందో దాన్ని బయటికి తీసి మిమ్మల్ని పెర్ఫెక్ట్ చేయడాన్ని విమర్శించడం అంటారు. కించపరచడం అంటే ఏంటి అంటే మిమ్మల్ని మీలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపి మిమ్మల్ని బాధ పెట్టడం అంటారు.
తక్కువ చేసి బాధ
ఎత్తి చూపడం వేరు, అంటే తప్పుని ఎంచడం వేరు, లోపాన్ని సరిదిద్దడం వేరు.
సరిదిద్దటం వేరు. అవునమ్మా. కరెక్ట్.
తప్పునెంచడాన్ని కించపరచడం అంటారు. లోపాన్ని సరిదిద్దడాన్ని విమర్శించడం అంటారు.
విమర్శించటం.
సో, ఆ లోపాన్ని ఎప్పుడూ సరిదిద్దాలి. ఎట్ the same time కించపరచకూడదు. ఈడు చేస్తున్న పని కించపరచడమే అవుతుంది.
అవును.
అందుకని చెప్పేసి అసలు వాళ్ళని పూజ చేసుకోవద్దు అనడానికి మనకి అర్హత లేదు. ఎందుకంటే వాళ్ళకి దేవుడే అర్హత ఇచ్చాడు. చెయ్యాలన్న ఆలోచనే అర్హత కదా!
అవును.
కాబట్టి హ్యాపీగా వాళ్ళని చేసుకొనివ్వాలి.
అంతే.
అంతే.
వీళ్ళకి ఎట్లాగూ చేయడానికి చేత కాదు. కానీ ఇలాంటి మాట్లాడి అలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇంకా వాళ్ళని దూరం చేస్తారు తప్ప ఇంకేమి ప్రయోజనం లేదు ఇక్కడ.
ప్రయోజనం లేదు. అది.
అమ్మ, శ్రీచక్రం గురించి ఎన్నెన్నో సందర్భాల్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. కానీ ముఖ్యంగా శ్రీచక్రంలో ఉన్న వృత్తాల గురించి, చతురస్రాల గురించి మాత్రం మనం ఎప్పుడూ మాట్లాడుకోలేదు. అంటే అక్కడ ఏదైనా ఒకటి ఇవ్వబడింది అని అంటే శ్రీచక్రంలో ఉండే విధానంలో ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క వివరణ ఉంది. మరి ప్రత్యేకించి ఈ వృత్తాలకి, చతురస్రాలకి సంబంధించి ఏదైనా ఆంతర్యం ఉందా? దాని గురించి వివరించండి.
తప్పకుండా. ఇది ఏంటి అంటే ఇక్కడ చతురస్రం అంటే ఈ నేను అన్నది ఇక్కడ ఏం అమ్మవారికి అసలు శ్రీచక్రం అన్నది ఎలా ఏర్పడింది అని చెప్పుకున్నప్పుడు మామూలుగా అమ్మ ఓంకారం ఏదైతే శబ్దం వచ్చిందో నాదమని ముందుగా ఈ సృష్టి మొదలైనప్పుడు ఓంకార శబ్దం నుంచి హ్రీంకార స్వరూపిణి కింద లలితాదేవి రాజరాజేశ్వరి స్వరూపం కింద వచ్చింది. ఆ వచ్చినప్పుడు ఆవిడ యొక్క రేఖాగణితాన్ని చిత్రీకరించినప్పుడు ఈ శ్రీచక్రాకారము అన్నది వచ్చింది. ఇక్కడ ఏంటి అంటే ఆ తల్లి నుంచే మనందరం వచ్చాం.
అవును.
అది చూడండి, ఫస్ట్ బిందు ఒకటి నుంచి మొదలై అనేకం కింద మారడం మనందరం, ఈ సృష్టి అంతా.
అవును.
అందుకే దాన్ని సృష్టి క్రమము అంటారు. రెండోది ఏంటి అంటే ఇప్పుడు నేనేం చేస్తాను, ఆ శ్రీచక్రానికి పూజ చేసి ఎవరిలో కలవాలని వెళుతున్నాను, ఆ పరమేశ్వరిలో కలవాలని వెళుతున్నాను.
ఆవిడ
అంటే నేను ఈ అనేకం అన్నీ కలిసి మళ్ళీ ఎందులో కలవాలనుకుంటున్నాయి, ఆ ఒకటిలో కలవాలని ఏకం అవ్వాలనుకునేది ఏదైతే ఉందో దాన్ని సంహార క్రమం అంటారు.
ఏకంలో. ఆహా.
ఈ సంహార క్రమంలో మనం చతురస్రాన్ని తీసుకున్నప్పుడు అంటే మొదట ఆవరణ ఇటు నుంచి వెళ్ళినప్పుడు చతురస్రం వస్తుంది, అటు నుంచి వచ్చినప్పుడు బిందువు వస్తుంది.
ఈ చతురస్రానికి ఉన్నది ఏంటి అని అంటే అనేకం అని చెప్పుకున్నాం.
అవును.
ఇక్కడికి వచ్చేసరికి చతురస్రం మనం చూస్తే నార్మల్గా హ్యూమన్ అంటే ఒక మానవుడి యొక్క మూలాధార చక్రం కూడా చతురస్రాకారంలోనే ఉంటుందంటారు. ఇక్కడ చతురస్రం అంటే అర్థం ఏమిటి అంటే లిమిటేషన్ అన్నమాట. అంటే అన్ని భూమికి సంబంధించినవే ఉంటాయి. అందుకే మూలాధార చక్రాన్ని భూతత్వం అని పిలవడానికి కూడా కారణం. భూమికి సంబంధించినవి అంటే ఏంటి అంటే నాకు ఇది కావాలి, ఇది లేకపోతే నేను లేనేమో, లేకపోతే చూడండి ఏంటంటే ఈ డ్రెస్ వేసుకోవాలి, ఇలాంటివన్నీ ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ మనకి వేళ్ళతో సహా అంటుకుపోయి ఉంటాయి చెట్టులాగా.
అవును.
అంటే అన్నీ కావాలనిపిస్తోంది. ఈ లిమిటెడ్ అంటే అన్ని లిమిటెడే, కోరికలన్నీ లిమిటెడ్, మన లిమిట్ చేసేస్తున్నాయి కదా.
అవును.
ఈ లిమిట్గా ఉన్న మనం ఎలా మారాలి అంటే వ్యాపక చైతన్యం కింద మారాలి. అందుకని చెప్పేసి ఇక్కడ ఏంటి అంటే అణిమా సిద్ధి మొదలుకుని సర్వత్రిఖండ వరకు ఉన్న వీళ్ళందరూ ఏంటి అంటే మనం ఈ లిమిటెడ్గా అంటే దేహానికి ఏదైతే మనం లిమిట్ అయిపోయి ఉన్నామో మన్ని కాస్త ఏం చేస్తున్నారు అంటే వ్యాపక చైతన్యంగా మార్చి, అందుకే నెక్స్ట్ వెంటనే మీరు చూస్తే వృత్తాలు కనిపిస్తాయి.
వృత్తాలు.
ఆ వృత్తాలకు ఉన్న సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే మీరు చూడండి, మామూలుగా చతురస్రం అయితే 4 పాయింట్లు ఉంటేనే గీయగలుగుతాం, కానీ వృత్తం అలా కాదు.
అవును.
360 డిగ్రీల యాంగిల్లో మీరు ఎంత కావాలంటే అంతే. అంటే ఈ లిమిటెడ్ నుంచి మనం ఎందులోకి వెళ్తున్నాం? అన్లిమిటెడ్లోకి వెళ్తున్నాం. ఆ అన్లిమిటెడ్లోకి వెళ్ళేటప్పుడే ఫస్ట్ 3 వృత్తాలు ఉంటాయి మీకు. ఆ 3 వృత్తాలు ఏంటి అంటే మనలో ఉన్న కామాగ్ని, జఠరాగ్ని, జ్ఞానాగ్ని. మన ఏది లిమిట్ చేస్తుందో ఇప్పుడు మనం వ్యాపక చైతన్యం వైపు కొంచెం వెళుతున్నాం.
వెళ్తున్నాం.
అంటే మన దృష్టి మారి అయ్యో నేను వీటితో ఉండకూడదు, ఇంకొంచెం నేను ఎదగాలి. ఆ ఎదగాలనుకుని మనం ఎప్పుడైతే బయలుదేరామో అప్పుడు ఎదిగించడానికి అమ్మవారు చూడండి అక్కడ ఉన్న 3 వృత్తాలు ఏంటి, మనలో కామాగ్ని. కామాగ్ని అంటే అర్థం ఏమిటి? మనకి బోల్డ్ అని కోరికలు, అంటే ఇది కావాలండి, అది కావాలండి, అది అన్నీ కావాలి మనకి.
కోరికలు.
ఎందుకు అన్నీ కావాల్సి వస్తున్నాయని ఒక్కసారి మనం ఆలోచించుకున్నాము అంటే అన్నీ కావాలనుకుంటాము. కావాలనుకున్న తర్వాత చాలా కష్టపడాలని కొంతమంది ట్రై చేస్తారు. చాలా మందికి ఈజీగా వస్తే కూడా ఇష్టం, అంటే 90% ఈజీగా రావడాన్ని ఇష్టపడతారు, కష్టపడి ఎవరు తెచ్చుకోవాలనుకోరు.
అంతే. ఇష్టపడతారు. అవును.
అంటే వాళ్ళలో ఏం లేదంటే కామాగ్ని మటుక్కుంది, జఠరాగ్ని లేదనమాట. జనరల్గా 90%కి కామాగ్నే ఉంటుంది. జఠరాగ్ని ఎవరికి ఉంటుందో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే తపన, అంటే దాన్ని ఎలాగైనా సాధించాలి. అంటే నాకు ఒక కోరిక వచ్చింది, అది నేను సాధించాలి.
ఓహో!
సాధిస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఏదైనా మనం తెచ్చుకున్న తర్వాత ఒక పీక్ టైం తర్వాత ఒకటవుతుంది, ఇంకోటి వస్తుంది, ఒకటవుతుంది, ఇంకోటి వస్తుంది. అప్పుడు మన మనసు కనిపిస్తుంది ఎప్పుడు ఇంతేనా, కానీ దీనివల్ల నాకేమొచ్చింది అని ఆలోచించుకుంటే ఏమీ రాలేదు, నాకేమీ రాలేదు.
వైరాగ్యం అమ్మ ఒక రకంగా. ఆ!
అంటే ఒక హ్యాపీ నేను ఫీల్ అవ్వలేదు నిజంగా కూడా.
అవును.
అంటే ఒక కారు కొనుక్కోవాలనుకున్నారు సపోజ్, కొనేసుకున్నారు. ఎన్ని రోజులు ఆ కారుని చూసి మీరు మురిసిపోగలరు?
ఇంకో దాని మీద కోరిక పుట్టనంత వరకు
అంతే. మళ్ళీ దీని మీద ఏం వ్యామోహం ఉండదు.
ఉండదు.
అది మనకి ఎప్పుడు అర్థమైందో అంటే ఇది కాదనమాట. అప్పుడు మన మనసు ఏమవుతుంది అంటే డిఫరెంట్గా ఆలోచించడం మొదలెడుతుంది. ఆ డిఫరెంట్గా ఎప్పుడు ఆలోచించిందో అసలు నాకు ఇన్ని కోరికలు ఎందుకు వచ్చాయి అని ప్రశ్నించుకుంటే ఆన్సర్ ఏమిటిట అంటే నాకేమి కావాలో నాకు తెలియదు, అందుకనే అన్నీ చుట్టుకుంటున్నాను అని అర్థమవుతుంది.
<chuckles>
ఎప్పుడు అర్థమైందో మనకేం కావాలో మనం అర్థం చేసుకుంటాం. అదే జ్ఞానాగ్ని అంటే. అంటే అసలు నాకేం కావాలి, ఆ నాకేం కావాలని మనం అర్థం చేసుకున్న తర్వాత అక్కడ పెటల్స్ ఉంటాయి మీరు చూస్తే.
అవును.
ఫస్ట్ 16, తర్వాత 8. ఈ అష్టదళ పద్మం, షోడశ దళ పద్మం ఇది ఏం చేస్తుంది అంటే స్లోగా మనలో ఉన్న లోపాలని తొలగిస్తూ ముందుకు తీసుకువెళ్తుంది. అంటే ఒక్కొక్క లోపాన్ని, ఎందుకంటే మీరు ఎప్పుడైతే జ్ఞానం సంపాదించుకున్నారో ఈ జ్ఞానం సంపాదించుకున్న మీకు ఏమవుతుంది అని అంటే ఆ జ్ఞానం పూర్తిగా నిలబడాలి.
అవును.
ఎందువల్ల అంటే ఒక్కొక్కసారి చూడండి, దేవుడు ఉన్నాడా అని ఎవరినైనా అడిగామనుకోండి, అందరికీ దేవుడు అంటే నమ్మకమే ఈ సృష్టిలో. మళ్ళీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, నిజంగా పని చేసినప్పుడు అమ్మ నేను కూడా చేసుకుంటే బెస్ట్, దేవుడి మీద వదిలేయకూడదు అని చెప్పి అటు ఇటు ఊగే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
ఇందులో అటు ఇటు ఊగే వాళ్ళు 80% పైనే ఉంటారు, ఒక 20% స్ట్రాంగ్గా ఉంటారు.
ఉన్నారు. అవును.
ఈ స్ట్రాంగ్గా ఉండడానికి ఇటు అటు ఊగడానికి అంటే ఇక్కడ దేవుడి విషయంలో అని కాదు, ఏ విషయంలో అయినా సరే అటు ఇటు ఊగేవాళ్ళు చాలా మంది.
ఏ విషయంలో అయినా. అవును.
దానికి కారణం ఏమిటి అంటే మనలో ఉన్న లోపాలే. మనకి పూర్తిగా దాని మీద ఏం రాలేదు, అవగాహన రాలేదు.
పూర్తిగా అవగాహన.
ఆ అవగాహన ఏం తెస్తాయి అని అంటే ఈ షోడశ దళ పద్మం, అష్టదళ పద్మం మనలో ఉన్న ఒక్కొక్క లోపాన్ని, ఎందుకంటే మనలో ఉన్న ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం 24 తత్వాలు ఎప్పుడు క్లీన్గా ఉంటాయో అప్పుడే మన మనస్సు మన అధీనంలో ఉంటుంది.
హుహుహుహు. హ్మ్. హ్మ్.
ఈ అష్టదళ పద్మం, షోడశ దళ పద్మం మన మనస్సుని మన అధీనంలోకి తెస్తుంది. అంటే మనం అనుకున్నది ఏదైనా సరే అనుకున్న దాన్ని అనుకున్నట్టు ఫోకసివ్గా చేయడం, అటు ఇటు ఊగకుండా. ఆ ఊగని స్థితి దళాలు రెండు మనకి తీసుకొస్తాయి.
హ్మ్.
ఎప్పుడు తీసుకొచ్చాయో మనం వెంటనే ట్రయాంగిల్స్లోకి వెళ్ళిపోతాం. మీరు చూస్తే ఫస్ట్ ట్రయాంగిల్స్ చూడండి, 14 ఉన్నాయి, 10 ఉన్నాయి, 10 ఉన్నాయి, 8 ఉన్నాయి, 3 అంటే అది ఒకటే, ఆ 3 కోణాలు.
ఓహ్! 3. ఆహా!
ఇవేవైతే ఉన్నాయో ఈ త్రికోణాలన్నీ మీరు చూస్తే ఒకదాంతో ఒకటి కలిసి ఉంటాయి.
హ్మ్. కలిసే ఉంటాయి.
ఎందుకు కలిసి ఉన్నాయి అని అన్నప్పుడు మీరు ఎటు వెళ్తా ఫోకసివ్గా వెళ్తున్నారు.
హ్మ్.
ఫోకసివ్గా వెళ్తే మీ ఏకాగ్రత దేనిపైన ఉండాలి? ఒకే దానిపైన ఉండాలి.
వెళ్తున్న గమ్యం.
ఆ ఒకే ఏమిటి అని అన్నప్పుడు మీరు ఆ త్రికోణాలు కూడా వాటిని శివకోణాలు, శక్తి కోణాలు అని పిలుస్తారు.
హ్మ్.
ఇక్కడ శివకోణాలు, శక్తి కోణాలు రెండు కలిసి ఉన్నాయి. అన్ని ఇంటర్సెక్షన్స్ మీరు చూస్తే ఒకదానికొకటి కలిసి, ఆ కలిసి ఉండడం అంటే ఏంటి అంటే ఏకత్వం.
అవును. అవును. హ్మ్.
అంటే జ్ఞానంలోనే శక్తి ఉంది, శక్తిలోనే జ్ఞానం ఉంది.
జ్ఞానం ఉంది.
ఇప్పుడు మనం ఎంత ఫోకస్గా ఏకాగ్రతతో వెళ్తున్నామో ఆ జ్ఞానాన్ని, శక్తిని ఏం చేస్తున్నాం, మన లోపలికి స్లోగా తెచ్చుకుంటున్నాం.
హ్మ్. తీసుకుంటున్నాం.
ఎప్పుడైతే ఆ జ్ఞానం, శక్తి మన లోపల కలవడం మొదలుపెట్టిందో ఫైనల్‌గా బిందు స్థానంలో ఎవరున్నారు అంటే ఆ శివ శక్తి. ఇందాక చెప్పినట్టే ఆ శివ శక్తి నేను వేరు కాదు అని చెప్పేసి మొదటగా ఆ శివుణ్ణి, శక్తిని మనలో లయం చేసుకోవడం. ఎందుకు అంటే అంత పెద్ద దేవుణ్ణి చూడాలనుకోండి, మనం చిన్న దేవుడైనా అయితే కదా అంత పెద్ద అంటే ఇంకా అంత అన్ని ఎగ్జాంపుల్స్ కూడా అక్కర్లే. మనం అమ్మ అయితేనే మన అమ్మ విలువ మనకు తెలుస్తుంది. అంటే అమ్మ అంటే ఏంటో ఎప్పుడు తెలుస్తుంది?
అంతే. మనం ఒక పిల్లకి తల్లి.
పుట్టగానే తెలియలేదు కదా! మనం ఇంకో బిడ్డకి తల్లి అయినప్పుడే ఓహో!
అవును.
అమ్మ ఇంత గ్రేట్ అని అప్పుడు కదా అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
అలాగే దేవుడు అంటే అర్థం అవ్వాలంటే ఫస్ట్ మనలో ఉన్న రాక్షస గుణాలన్నీ బయటకు వచ్చేయాలి.
పంపించేయాలి.
ఈ త్రికోణాల పని ఏంటి అంటే మనలో ఉన్న శక్తిని, జ్ఞానాన్ని పెంచడం ద్వారా మన లోపలున్న మొత్తం ఏవైతే ఉన్నాయో ఈ రాక్షసత్వం లోపాలన్నిటినీ బయటకు తీసేస్తాయి. ఎప్పుడైతే మొత్తం అంతా బయటకు వచ్చేసిందో అంటే సప్త ధాతువులు మొత్తం అన్నిట్లో ఎందులో ఉన్నాయో అన్నిట్లో బయటకు వచ్చేసిన తర్వాత ఆ శివుడు శక్తితో లయం అవ్వడం అన్నది వస్తుంది.
బయటికొచ్చేసి.
ఎప్పుడైతే ఆ శివశక్తి యొక్క శక్తి మన ఆత్మశక్తితో అనుసంధానమైందో అప్పుడే మనం కూడా దైవత్వాన్ని సంపాదించుకుంటాం. ఆ దైవత్వాన్ని సంపాదించుకున్న తర్వాత చేసేదే నిజమైన పూజ. ఎప్పుడైతే ఆ దేవుడితో అనుసంధానం అవుతున్నామో ప్రతి క్షణం ఆ మహాభావ స్థితిలో ఉంటూ ఉంటూ పూర్తిగా ఈ ప్రాణం ఎప్పుడైతే ఈ భూమి మీద నుంచి వెళ్ళాలో ఆ రోజున ఏమవుతాము అంటే ఆ మహాదేవి మహాదేవుళ్ళలో మనం ఐక్యమైపోతాం.
ఐక్యమైపోతాం.
అదే శ్రీచక్రం యొక్క సిగ్నిఫికెన్స్. దీన్ని ఏమంటారంటే సంహార క్రమము అని పిలుస్తారు. అటు నుంచి మనం వచ్చిన దాన్ని సృష్టి క్రమం అంటారు. అంటే బిందువు నుంచి కొంతమంది పూజ చేస్తారు చతురస్రం వరకు, వాళ్ళని సృష్టి క్రమంలో పూజ చేశారు అంటారు.
అవును.
మనం ఏం చేస్తాము అని అంటే చతురస్రం మొదలుకుని బిందువుకి వెళ్తాం.
కింద నుంచి పైకి. ఏది ఉత్తమం అమ్మ దీన్ని బట్టి?
బిందువుకి వెళ్తాం.
కింద నుంచి
ఆ రెండు ఉత్తమమే. అంటే కొన్ని మార్గాల వాళ్ళు వచ్చేస్తారు, కొన్ని మార్గాల వాళ్ళు ఇది చేస్తారు. ఈ విధంగా వెళ్ళడాన్ని సంహార క్రమం అంటారు.
ఓకే.
ఈ రెండు మార్గాల్లో ఏదో ఒకటి ఏదైనా ఫైనల్గా ఆ పరమేశ్వరిని చేరే మార్గమే.
మార్గం. ఇప్పుడు అంటే అన్నీ తెలిసి కొంత జ్ఞానం ఉన్న వాళ్ళైతే ఏ ఆవరణ ఎలా చేయాలి, ఏ చేస్తున్నప్పుడు ఏం మంత్రం చెప్పాలి, లేకపోతే ఈ ప్రాసెస్ అంతా ఒక విధానంగా వెళ్తుందమ్మా. మరి సామాన్యులకి ఇవన్నీ ఏం తెలీదు. ఊరికే శ్రీచక్రం పెట్టుకున్నామా, కుంకుమతో అలా అర్చన చేసామా, శ్రీమాత్రే నమః అనుకున్నామా, అయిపోయింది. మరి ఇటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు చెప్పిన విధానం అంతా జరుగుతుందా అలా చేసినా?
ఈ విధానం అంతా జరుగుతుంది. ఎప్పుడు అంటే చక్కగా వాళ్ళు పువ్వులు పెట్టారా, లేకపోతే కుంకుమ వేశారా, ఇదంతా జనరల్గా ఏంటి అంటే నార్మల్గా ఒక ఇంట్లో పూజ చేస్తే కుంకుమ కంటే పువ్వులే శ్రేష్టము. ఎందుకు శ్రేష్టము అంటే కుంకుమ అన్నది రజోగుణము. ఇంట్లో అదేంటంటే రజోగుణంతో పూజ చేసినప్పుడు ఎక్కువ అన్నదానం చేయాల్సి వస్తుంది.
అలా ఇంట్లో జరగదు కాబట్టి చక్కగా పువ్వులు సత్వగుణ సంపన్నము, కుంకుమ పువ్వులు ఒకటే. సత్వగుణంలో పువ్వులు వాడితే రజోగుణంలో కుంకుమ వాడతాం అంతే. కాబట్టి చక్కగా పువ్వులు పెట్టుకుంటే ఖడ్గమాల కానీ లలితా సహస్రం కానీ చదువుకోవచ్చు. అన్నిటికంటే మొదటగా చేయాల్సింది ఏంటి అంటే పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పారు కదా కృష్ణుడు.
అవునమ్మా.
మనం చేయాల్సింది ఏంటి అంటే ఈ పూజ అంతా చేయడం కంటే ఇంపార్టెంట్ ఆత్మ సమర్పణ. మనం ఎంత బాగా దేవుడికి దగ్గరగా ఉంటామో, ఎంత ఆత్మ సమర్పణ చేస్తామో, ఏ పూజ చేయకపోయినా పర్వాలేదు, ఆ తల్లిని మనం చేరుకోవచ్చు.
అవును.
కానీ ప్యూర్గా ఆత్మ సమర్పణ చేయాలి. మళ్ళీ అక్కడ బిజినెస్ పెట్టకూడదు. ఆ బిజినెస్ ఏంటి అంటే నేను నీకు ఇచ్చేసాను కదా, నాకు అది ఇవ్వలేదా, ఇలాంటి ప్రశ్నలు ఆన్సర్లు ఏముండవు.
బేరాలు, లాభం.
పూర్తిగా అమ్మ ఏమిస్తుందో దాన్ని యాక్సెప్ట్ చేసే తత్వం అది ఎప్పుడు వచ్చిందో అది ఆత్మ సమర్పణ అవుతుంది.
అవును.
అది వచ్చిన వాళ్ళు తప్పకుండా ఏం చేసినా పర్వాలేదు. అయ్యో నేను ఇవన్నీ నేర్చుకోలేనండి, చేయలేనండి అని అనుకున్న వాళ్ళు మీ టైం ప్రకారం, మీకు ఎంత టైం ఉందో, 5 నిమిషాల టైం ఉందనుకోండి, ఖడ్గమాలతో పూజ చేసి పంచ పూజలు చేసుకోవచ్చు. లేదండి నాకు ఒక అరగంట టైం ఉందన్నారనుకో, చక్కగా లలితా సహస్రనామాలతో పూజ చేసి పంచ పూజలు చేయొచ్చు. అలా కాదండి నాకు ఒక గంట గంటన్నర టైం ఉందంటే శ్రీ సూక్తంతో అభిషేకం చేసి శుభ్రపరిచి దానికి చక్కగా బొట్టు పెట్టి లలితా సహస్రంతో చేసి షోడశోపచార పూజ కూడా చేయొచ్చు. ఈ విధానంలో కూడా శ్రీచక్రాన్ని అర్చించవచ్చు.
అంటే ఏ రకంగా మనకు ఆచరించగలము అంటే ఆ రకంగా ఆచరించుకోవచ్చు, తప్పేమీ లేదు. ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.